ఈ రోజు ముప్పై ఒకటవ వార్డులో మున్సిపల్ కౌన్సిలర్ పాక జ్ఞానేశ్వరి ఆదేశాల మేరకు టీపీసీసీ ఫిషర్మెన్ ప్రధాన కార్యదర్శి పాక రవిప్రసాద్ సందర్శించి వార్డు పరిశుభ్రంగా ఉంచాలని సూచన చేశారు విపరీతమైన వర్షాల కారణంగా ఇంటింటికి వెళ్లి వారికి డ్రైనేజీలో చెత్తాచెదారం వేయకూడదని సలహాలు చెప్పారు అలాగే వార్డులో డ్రైనేజీలపై ఉన్న స్క్రాప్ తీసివేసి శుభ్రంగా ఉంచాలని మున్సిపల్ సిబ్బందితో వెంబడి క్లీన్ చేయించడం జరిగినది ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసేసి డ్రైనేజ్ వ్యవస్థ నీళ్లు క్లియర్ గా పోయేలాగా ఉంచాలని కోరుకుంటున్నాను నేను పూరే గుజారీష్ ఆప్లోగా మద్దతు కరేదో సో టీక్ రైతా సీఎం అయినతో ఆఫీసు కలెక్టర్ కోవి అయిన ఘర్మే కైసా సాఫ్ లగలేతే సాఫనే కే अपन आज ये काम कर रहे हैं आप लोग पूरे लोग दे के मचरा नया सर का और हेल्थ ठीक रहने के लिए अपन ये काम ले लिया आज आज से नई बाइक से स्टार्ट करें पूरा बड़ा का सर बल के नीचे स्क्रैप कर पूरे जो भी है ड्रेनेज के बाजू में पूरा निकाल दे के साफ लगा तो मैं म्यूनसिपाली वाले से मू लगा दे के नीट लगा देता थोड़ा कोऑपरेशन करना ये कलेक्टर का परमिशन है आप लोगों को मदद देना जरूरी है अपने अच्छे के लिए ये किसी के अच्छे के नहीं अपने गली के अच्छे के लिए बोल रहा हूँ तो सुनना पड़ता और अपना सिस्टमेटिक से रहना बोल के मैं गुजारिश कर रहा हूँ